మొదటి అవతారంగా శైలపుత్రి అంటారు. శైలపుత్రి అంటే ఎవరు? హిమవంతుని కూతురు. మొదట ఈ హిమవంతుని కూతురుగా ఆమె పుట్టడానికి ముందు ఏం జరిగింది అంటే దక్షయజ్ఞం. ఆ దక్షయజ్ఞంలో పరమశివుణ్ణి ఇంతకు ముందు వివాహమాడినటువంటి సతీదేవి తానులో తానే యోగాగ్ని సృష్టించుకొని అవమానం జరగటం చేత తనలో తాను యోగాగ్ని సృష్టించుకొని ఒక రకంగా ధ్వంసమైపోతున్నప్పుడు మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రంతో ఆమె యొక్క శరీర భాగాలన్నీ వివిధ ప్రదేశాల్లో పడటం చేత అవే శక్తిపీఠాలుగా ఆవిర్భవించినాయని చెప్తారు. అలాగే శివుడు సృష్టించిన భైరవ రూపం అక్కడ అన్నీ ధ్వంసం చేస్తుండగా పరమశివుడు ఆమెని తన చేతిలో పట్టుకుని నాట్యం చేస్తున్నప్పుడు ఆ సుదర్శన చక్రం వచ్చి ఆమె శరీర భాగాలన్నీ విడిపోయి అక్కడక్కడా పడినాయి. అవే శక్తిపీఠాలుగా ఇప్పటికీ కొలువుదూరి ఉన్నాయని మనం అందరం విశ్వసిస్తాం. ఆమె మరల మరుజన్మలో శివుణ్ణి వివాహం చేసుకోవడం కోసం హిమవంతుని కూతురుగా లేక పర్వతరాజు కూతురుగా పుట్టినట్లుగా మనందరికీ తెలుసు. ఆమెనే శైలపుత్రి అంటాం. మరి ఆ శైలపుత్రిగా ముందు రోజు ఆరాధన చేస్తారు. ఎందుకనంటే మనం ఇంకొక రకంగా దీనిని ఆలోచించినప్పుడు మనిషికి ఉండేటువంటి కాన్షియస్నెస్ ఏదైతే ఉన్నదో అది పర్వతాలు ఎక్కడైతే ఉంటాయో, ఎప్పుడు మీరు చూడండి దేవాలయాలు ఎప్పుడూ కూడా పురాతనమైన దేవాలయాలన్నీ కూడా పర్వత శిఖరాలపైనే కట్టబడి ఉంటాయి. ఎందుకనంటే మనం చెప్పుకుంటామే ఫిజిక్స్లో క్రెస్ట్ అండ్ ట్రఫ్స్ అంటారు వేవ్స్ని, ఇలా పైకి కిందకి వస్తూ ఉంటాయి. ఆ పైకి కిందకి ఉన్నటువంటి ఆ వేవ్స్ మధ్యలో కొన్ని పాయింట్స్ ఉంటాయి, వాటిని నల్ పాయింట్స్ అంటారు. అక్కడ ఎటువంటి అయస్కాంత శక్తి, భూమి ఆకర్షణ శక్తి, ఎటువంటి శక్తులు పనిచేయవు. ఆ నల్ పాయింట్స్గా ఉన్నటువంటి ప్రదేశాలలోనే గొప్ప గొప్ప తీర్థక్షేత్రాలన్నీ ఏర్పరచబడ్డాయన్నమాట. అలాగే కాన్షియస్ లెవెల్లో చూసుకున్నప్పుడు ఆ శైలపుత్రి ఎక్కడ జన్మించిందంటే పర్వతరాజుకి కుమార్తెగా జన్మించిందనమాట. అయితే ఈ శైలపుత్రి పరమశివుణ్ణి జే చేరాలి అన్నప్పుడు ఆమెకి ఎవరు ఆమెకి సూచనలు చేస్తారు? దధీచి అనే ఒక మహర్షి. ఆ దధీచి అనే మహర్షి నువ్వు ఎలా వెళ్ళాలి, అదిగో చూడు అక్కడుంటాడు శివుడు, అతని దగ్గరికి నువ్వు వెళ్ళాలి అని ఆమెకు కావలసినటువంటి మార్గదర్శనం అంతా చేసినది దధీచి అని ఒక గొప్ప ఋషి. అయితే ఆ దధీచి చెప్పిన మార్గంలో ఆవిడ ప్రయాణ ప్రయాణం చేస్తుంటారని మనం అందరికీ తెలుసు. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఇక్కడ శైలపుత్రి యొక్క స్టెప్ బై స్టెప్ శైలపుత్రి నుంచి తరువాత ఆమె వచ్చే అవతారము, మరల వచ్చే అవతారాలన్నీ కూడా మానవ సృష్టికి ఎక్కడో అనుసంధానంగా ప్రతి వ్యక్తి పరమాత్మను చేరే విధానాన్ని అక్కడ పార్వతి పరమశివుడిని చేరే వరకు చెప్పినట్లుగా మనకి గోచరిస్తుంది. అదే యోగ సాధనలో సాధకులంతా చూసి అలా వాళ్ళు వాళ్ళ సాధన చేస్తూ తరిస్తూ ఉంటారనమాట. మొదటగా వాళ్ళు చేసే అవతారం ఏమిటంటే శైలపుత్రి with highest level of consciousness. అంటే ఏంటా కాన్షియస్నెస్? ఓహో, ఇవాళ నేను హిమవంతుని కూతురుగా పుట్టాను, నేను చేరవలసిన డెస్టినీ, నేను చేరవలసిన గమ్యం పరమశివుడు. ఆ పరమశివుణ్ణి చేరడానికి ఆయన మార్గనిర్దేశం చేసినది ఎవరంటే దధీచి అనే మహర్షి అన్నమాట. అలాగే అక్కడ అమ్మలో మనం సామాన్య మానవులు మనని మనం చూసుకోవాలన్నమాట. అది యోగ సాధన అంటే. అయితే ఆ శైలపుత్రిగా మొదట మనం పార్వతీదేవిని చూస్తాం.